Hi friends, welcome back to our channel Prank boy Fayaz. Friends, ఇంకా చాలా రోజుల నుంచి ఒక గొప్ప మాకు దేవుని దయ వల్ల యూట్యూబ్ నుంచి ఒక గిఫ్ట్ అయితే వచ్చింది. అదేంటో మీరు తమ్నేల్ చూసింటే మీకు అర్థమై ఉంటుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ వల్ల అయితే మా ఫస్ట్ యూట్యూబ్ శాలరీ మాకైతే రావడం జరిగింది. ప్రాంక్ బాయ్ ఫయాజ్ యూట్యూబ్ ఛానల్కి ఫస్ట్ శాలరీ అయితే రావడం అయితే జరిగింది. అది ఎంత వచ్చింది, ఎలా వచ్చింది అనేది మీకు చెప్తాను. వీడియో పూర్తిగా పూర్తిగా చూడండి, మీకు ఎంత వచ్చింది అనేది మీకు చెప్తాను. ఫస్ట్ మేము యూట్యూబ్ ఛానల్ ఎట్లా స్టార్ట్ చేసినాం అనేది చెప్తాను చూడండి. ఫస్ట్ మనం యూట్యూబ్ స్టార్ట్ ఎలా చేసినామంటే, యూట్యూబ్ నుంచి అమౌంట్ వస్తుంది అనేది పక్కన పెడితే ఫస్ట్ మనకు ఒక పేరు ఉండాలి, మన టాలెంట్ కొంచెం బయటకు చూపించుకోవాలి అని అయితే మనం అయితే స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసిన తర్వాత మనకు తెలియదు, అస్సలు ఏం తెలియదు, ఏంది యూట్యూబ్ అంటే ఏంది, వీడియోలు ఎలా చేయాలి, ఎడిటింగ్ ఎలా చేయాలి, అవన్నీ ఏం తెలియదు. నిదానంగా ఒక్కొక్కటి తెలుసుకుంటూ తెలుసుకుంటూ కొందరు యూట్యూబర్ల సహాయం తీసుకొని, అన్న వాళ్ళతో చెప్పించుకొని, వాళ్ళ దగ్గర వెళ్ళి చెప్పించుకొని మేమైతే చేస్తున్నాము, మేము మా ఫ్రెండ్స్ అంతా కలుసుకొని. అలాగే ఇప్పుడు ఈ ఇప్పుడు మనకు ఈ ఫస్ట్ యూట్యూబ్ పేమెంట్ అయితే వచ్చింది. మామూలుగా అయితే అసలు మేము అనుకోలేదు. అనుకో అంటే ప్రతి ఒక్కరికి యూట్యూబ్ నుంచి డబ్బు డబ్బులు రావాలి అనేది ప్రతి ఒక్క చిన్న యూట్యూబర్ కానీ పెద్ద యూట్యూబర్ కానీ ఫస్ట్ మన యూట్యూబ్ నుంచి అమౌంట్ రావాలనేది ప్రతి ఒక్కరి కల. అది అది వస్తుందో రాదో దేవుని చేతుల్లో ఉంటుంది. ఆ దేవుని దయ వల్ల అయితే మా యూట్యూబ్ ఛానల్కి ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది మీ యొక్క సపోర్ట్ వల్ల అయితే ఖచ్చితంగా నేను మేము చెప్తున్నాను. ఎందుకంటే మీరు సపోర్ట్ చేయకపోతే మాకు ఈ అమౌంట్ వస్తుందో లేదో కూడా మాకు చెప్పలేము కదా. మాకు సపోర్ట్ చేసి ఇంతవరకు తెచ్చినందుకు ప్రతి ఒక్కరికి thank you so much friends. ఇంకేంటంటే ఫస్ట్ నిదానంగా మనం ప్రాంక్లు అయితే స్టార్ట్ చేసినాము. అట్లా కొద్దిగా కవర్ సాంగ్లు చేసినాము, ప్రాంక్లు బాగా రీచ్ వచ్చినాయి. ఇక మంచి మంచి మేము వీడియోలు అయితే చేస్తాము. ఇంకా ఫస్ట్ టైం మనకు యూట్యూబ్ నుంచి పేమెంట్ వచ్చింది కాబట్టి ఇంకా ఫస్ట్ కొద్దిగా చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా కానీ యూట్యూబ్ నుంచి అమౌంట్ రావాలంటే అదృష్టం ఉండాలి, ప్రతి అదృష్టం అయితే ఖచ్చితంగా ఉండాలి. చాలామంది అనుకుంటున్నారు ఇంకా వీళ్ళకు ఏం పనులు లేదురా, వీళ్ళు ఎప్పుడు ఇంకా యూట్యూబ్ నుంచి ఎప్పుడు ఏందో వీడియోలు తీసుకుంటుంటారు, అది చేసుకుంటుంటారు, ఇది చేసుకుంటుంటారు, చాలా మంది మాట్లాడుతుంటారు. మామూలే, వాళ్ళకైతే నేను ఎప్పుడు దానికి సమాధానం చెప్పలేదు. ఇదే వాళ్ళకి రిటర్న్ సమాధానం అని నేను అంటున్నాను అంతే. ఎందుకంటే మన వెనకాల పది మంది కుక్కలు మరుగుతారు, మామూలే. ప్రతి ఒక్క కుక్కకు మనం రాజు కొట్టలేము కదా. అలాగే దానికి కూడా దీని జవాబు చెప్పినట్టు యూట్యూబ్ పేమెంట్ చూపించినామంటే మనకు వాళ్ళకి చెప్పుతో కొట్టినట్టే కదా. అదే అట్లా మనం వచ్చిందని అట్లా హెచ్చల్గా మాటలు అయితే కాదు ఫ్రెండ్స్. ఎందుకు ఫ్రెండ్స్, మనమైతే మేము మా ఫ్రెండ్స్ అయితే చాలా కష్టపడినాము. పేమెంట్ వస్తుందో రాదో, ఎంతవరకు చేస్తామో, అసలు చేయగలమో లేదో, చేయగలమో లేమో అని చాలా తపన అయితే పడినాము. లాస్ట్కి దేవుని దయ వల్ల అయితే సాధించినాము. ఇప్పుడు ఫస్ట్ పేమెంట్ వచ్చింది. నెక్స్ట్ పేమెంట్ కోసం ఇంకా కొంచెం బాగా మేము కష్టపడాలని ఖచ్చితంగా చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా మా ఫ్రెండ్ మేము చాలా కష్టపడుతున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళ అన్నాలు, వాళ్ళ తమ్ముడు, ఇంకా మా ఊర్లో పిల్లలు చాలా మంది అయితే మాకు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళతో వాళ్ళకు ప్రతి ఒక్కరికి నా తరపు నుంచి thank you so much friends. ఇంకేంటంటే పేమెంట్ ఎంత వచ్చింది అనేది మీకు చూపించాలి కదా, చూపిస్తాను ఆగండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నాకైతే ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే మేము కష్టపడినందుకు మాకు ఫలితం దక్కింది. ఇంకా మేము మీకు మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాం. ఇంకా మీకు బాగా నవ్వాలని మేము అనుకుంటున్నాం. ఈరోజు కూడా మంచి మంచి వీడియోస్ తీసినాం, అది ఇంకా హైలైట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మా ఫస్ట్ పేమెంట్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ మాట్లాడతాడు.
మాకైతే ఫస్ట్ పేమెంట్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి వచ్చింది యూట్యూబ్ నుంచి అమౌంట్. మాటలు అయితే మాకు ఫస్ట్ టైం ఫస్ట్ పేమెంట్ చూసిన తర్వాత ఇంకా యూట్యూబ్ నుంచి డబ్బులు రావాలంటేనే ఒక కళ, డబ్బులు సంపాదించాలి అనేది ఒక కళ అయితే అది రావడం లే రావడం లేదా దేవుని దయవల్ల ఉంటుంది, దేవుని చేతిలో ఉంటుంది. మాకైతే దేవుని దయవల్ల అయితే ఫస్ట్ పేమెంట్ వచ్చింది. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఇక నుంచి మంచి ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాం, మిమ్మల్ని ఖచ్చితంగా నవ్విస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి డబ్బులు ఎంత వచ్చినాయో
చాలా హ్యాపీగా ఉంది అబ్బా మనకైతే. మీ సప్ మీ సపోర్ట్ ఇంకా మాకు కావాలని మేము అనుకుంటున్నాం.
మాటల్లో చెప్పలేము, మమ్మల్ని చూస్తే మీరు అర్థం చేసుకోవచ్చు.
దయచేసి మా వీడియో నచ్చితే మీరు షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Prank boy Fayaz YouTube channel.
ఖచ్చితంగా ఫ్రెండ్స్ మిమ్మల్ని అయితే ఖచ్చితంగా నవ్విస్తాము. మీరు ప్రతి ఒక్క ప్రతి ఒక్క వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా సపోర్ట్ షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్క వీడియోకి కొద్దిగా చిన్న కామెంట్ పెట్టారంటే మాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అమౌంట్ వచ్చింది, ఇంకా మేమైతే వెనకడికైతే వేయము, ముందడికైతే వేస్తాము. మిమ్మల్ని ఖచ్చితంగా నవ్విస్తాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ప్రాంకులు చేసినాము, అవి వేరే లెవెల్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మీరు మీరే చూస్తారు, ఖచ్చితంగా నవ్వుతారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా నవ్విస్తాం ఫ్రెండ్స్ మిమ్మల్ని. ఓకేనా ఫ్రెండ్స్?
బాయ్.
బాయ్.